అందరికీ నమస్కారాలు. మే నెలలో మొత్తం 82 కేసెస్ ప్రాపర్టీ ఆఫెన్సెస్ జరిగితే అందులో 70 కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. పర్సెంట్ డిటెక్షన్, అది చాలా మంచి డిటెక్షన్ పర్సంటేజ్. మేము క్రైమ్ డీసీపీ మేడంకి plus ADCP crimes, ACP crimes and all inspectors up to the level of home guards అందరికీ అభినందిస్తున్నా మనస్ఫూర్తిగా. తర్వాత 65 అఫెండర్స్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి ప్లస్ మిస్సింగ్ మొబైల్స్ అంతా కలిపి 1,04,97,420 రూపాయలు విలువైన stolen property and missing property recovery చేయడం జరిగింది లాస్ట్ మంత్లో. అందులో 380 మిస్సింగ్ మొబైల్స్, ఆ విలువ వచ్చేసి 57 లక్షలు. అది కాకుండా బంగారం 1 కేజీ 44 గ్రాములు, వెండి 6,000 అండి, 6,066 గ్రాములు, మోటార్ సైకిల్స్ 14, జేసీబీ ఒకటి, కార్ ఒకటి, ల్యాప్టాప్ ఒకటి, ఒక సీసీటీవీ కెమెరా ఎక్విప్మెంట్. సో మన అందరికీ తెలుసు, ప్రతి నెల రికవరీ అమౌంట్ చూస్తున్నాం. నెలవారీగా చూస్తే సెప్టెంబర్లో 86 లక్షలు, అక్టోబర్లో 88 లక్షలు, నవంబర్లో 89 లక్షలు, డిసెంబర్లో 9 లక్షలు, జనవరిలో 92 లక్షలు, ఫిబ్రవరిలో 93 లక్షలు, మార్చిలో 95 లక్షలు, ఏప్రిల్లో కోటి రూపాయలు అండ్ మేలో కోటి రూపాయలు 4 లక్షలు. అంటే ప్రాపర్టీ విలువ పెరిగిపోతూనే ఉన్నాయి. మన క్రైమ్ వింగ్ పనితీరు చూస్తే worthy of appreciation and praise. So మేము మరొకసారి మనస్ఫూర్తిగా crime wing madam ADCP DCP madam ఆధ్వర్యంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.